నిజామాబాద్లో ఏఎంసీ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో రైతులు ధాన్యం తీసుకొస్తున్నారు. ఇక్కడ ధాన్యం కూడా విపరీతంగా ధాన్యం రైతులు కూడా తీసుకురావడం అనేది జరిగింది. ఈ అకాల వర్షాలు పడి వడ్లన్నీ కూడా తడిసిపోయినాయి. మరి రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మళ్ళా కూడా వర్షం వచ్చే సూచన కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు, వ్యవసాయ అధికారులు కూడా ఉండి దగ్గరుండి లారీలు తక్కువ పోతూ ఉన్నాయి. రైస్ మిల్లర్ను ఇక్కడ ఉన్న వడ్లేమో ఎక్కువ వస్తున్నాయి, లారీలు తీసుకుపోవడం తక్కువ తీసుకుపోతూ ఉన్నారు. అకాల వర్షాలు పడి వడ్లని తడిసిపోయినాయి, రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇక్కడ మొత్తం సీసీ ఉండడం మూలంగా ఇక్కడ వడ్లన్నీ కొట్టుకపోయి మోర్లలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. మరి ఇది అధికారులు దృష్టిలో పెట్టుకొని ఈ అకాల వర్షాలకు నష్టపోయిన రైతులని ఎంట ఎంట వడ్లని రైస్ మిల్లకు తీసుకుపోయే విధంగా ఇక్కడ అధికారులు కానీ ఇక్కడ ఉన్న సంబంధిత ఇన్ఛార్జీలు కానీ మరి ఎంట ఎంట లారీలు తక్కువ వస్తున్నాయి, ఆ వడ్లేమో ఎక్కువ రైతులు తీసుకొస్తున్నారు గంజలకు. మరి ఇలా పంపడం రైస్ మిల్లకు పంపడం మాత్రం బాగా తక్కువ అవుతున్నాయి. మరి రైతులు నష్టపోకుండా ఈ అకాల వర్షాలకు రైతులు మరి బస్తాలు నింపిన బస్తాలు తడిసిపోయినాయి, రాసులు తడిసిపోయినాయి. ఎక్కడికక్కడ రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మళ్ళీ వీటిని తీసి పక్కకు పోద్దామన్నా కూడా ఎక్కడికక్కడ పదన ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి. అట్లా కాకుండా ఆఫీసర్లు వచ్చి చూసి ఇక్కడ ఏదైతే లారీల నుంచి తక్కువ రోజుకు 1, 2, 3 లారీలు పోతే అవన్నీ సరిపోవు. రోజుకు 10 లారీల ఇక్కడ నుంచి ధాన్యాన్ని రైస్ మిల్లకు తరలిస్తే తొందరగా ఈ సమస్య పరిష్కారం అవుతుంది. అధికారులు నిర్లక్ష్యం చేయొద్దు. దీనికి సంబంధించి ఆ ఆఫీసర్లు కూడా వచ్చి మరి దీన్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము రైతుల తరపున మేము కోరుతా ఉన్నాం.
ఇక్కడ లారీలు సర్దుబాటు లేదు. దీని మీద కలెక్టర్ గారు చర్య తీసుకొని లారీల టెండర్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ మీద చర్య తీసుకొని రైతులు ధాన్యాన్ని వెంటనే లేపాలని నేను మనవి చేస్తున్నాను. ఒక్కొక్క రైతు 8 రోజులే కాంటాలై కానీ ధాన్యం లేవడం లేదు. లారీ ఏమన్నా అంటే లారీలు అసలు లేవంటారు, లారీలు పెడతలేమంటారు. మరి వీళ్ళు లారీలు పెట్టకుంటే లారీల టెండర్ ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకు? మరి అసలు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి కానీ కలెక్టర్ గారికి మనవి చేస్తున్నాను.
లారీ మీద అదనంగా ఛార్జీలు తీసుకో.
అదనంగా ఛార్జీలు కూడా తీసుకుంటున్నారు వాళ్ళు. అదనంగా ఛార్జీ ఇచ్చిన వాళ్ళు చెప్తారు. గవర్నమెంట్ నుంచి టెండర్ తీసుకున్న వాళ్ళకి వచ్చిన పైసా అక్కడనే తీసుకోవాలని ఆల్రెడీ ఇంతకుముందు కూడా చైర్మన్ కూడా చెప్పిండు, కలెక్టర్ కూడా చెప్పిండు. కానీ లారీలు ఈ టెండర్ వేసిన వాళ్ళు కూడా పట్టించుకుంటాం లేదు. దీని మీద చర్య తీసుకోవాలని నా మనవి చేస్తున్నా రైతుని.
వల్ల కొద్దిగా వర్షాల వల్ల మొత్తం వడ్లు తడిసిపోతున్నాయి. ఇంకోటి విషయం ఏంటంటే ఇక్కడ పట్టించుకోలేని పరిస్థితి. ఏ మేడం చెప్పినా ఎవరికి చెప్పినా ఇక్కడ రాజకీయ వాళ్ళు ఎక్కువ చలాయిస్తున్నారు. 10 రోజులు అడ్లు వచ్చి అయినా పట్టించుకోలేని పరిస్థితి ఇక్కడ. ఇప్పుడు నైట్ మొత్తం వర్షం పడింది. వర్షం పడడం వల్ల ఇప్పుడు మొత్తం డబుల్ డబుల్ పని అవుతుంది మాకు. ఇప్పుడు రైతులు చాలా ఇక్కడ కష్టపడి అడ్డు గీడ తీసుకొస్తే ఇక్కడేమో అసలు పట్టించుకునే పరిస్థితి ఉంది ఇక్కడ. ఎవరైనా అంటే కొంతమంది రాజకీయంగా కాంటాలు చేయించుకుంటున్నారు. మాకైతే తెలియదు కాబట్టి, రూల్స్ రెగ్యులేషన్స్ తెలియదు కాబట్టి వాళ్ళు మేమైతే ఇట్లా 10 రోజులే మా ఇక్కడ అడ్లు వచ్చి అయినా మమ్మల్ని పట్టించుకోని పరిస్థితి ఇక్కడ. ఇలా వర్షాలు తడిచినాయి మొత్తం.
సంచులు మొత్తం తడిసిపోయినాయి. ఇంకా అడ్లు కూడా ఇట్లానే ఉంది. మొత్తం 3 ఎకరాలు. ఇట్లా ప్రభుత్వం ఏం చేస్తుందో మరి ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. దయచేసి దీనికి మన ప్రభుత్వం ఏదైనా చేయాలని, తొందరగా అడ్లు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది చేస్తున్నాం. చాలా వర్షం వల్ల మేము పడే కష్టం వల్ల ఇది 3 ఎకరాల పంట, మూడున్నర పంట, ఎకరం మొత్తం అడ్లు తడిసిపోయింది, మొలకలు వచ్చేసినాయి. అయినా పట్టించుకోలేని ప్రభుత్వం ఇది. ఇక్కడ ఐకేపీ వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు చెప్పినా, మేడంకి చెప్పినా, సార్లకు చెప్పినా, ఎలా చేస్తాం కాంట రేపు పెడతామని అంటున్నారు. కానీ అసలు పెడుతూనే లేరు. పెడుతున్నారు. ఇక్కడ పొలిటికల్ ఇష్యూ ఎవరు ఉన్నారో వాళ్ళతో పెట్టిపిస్తున్నారు కాంట మాటలు. ఇక తెలియని మాకు ఏమో పెట్టిపిస్తలేరు. ఇప్పుడు మాకు అడ్లుకి మొలకలు వచ్చేసినాయి. దీనికి పరిస్థితి ఎట్లా, గవర్నమెంట్ ఎట్లా చూపిస్తుందో ఏమో అర్థమవుతలేదు. దయచేసి దీనికి ప్రభుత్వం ఏదైనా సహకరించి తొందరగా కాంటాలు మాటలు ఇట్లా చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోడ్లో అడ్లకి అసలు సీరియల్ పెడతలేరు. సో మొత్తం ఇక్కడ పోతున్నాయి సన్ల అడ్లు. దానికి ఒక సపరేట్ కాంటా పెట్టామని చెప్తే వాళ్ళకి సపరేట్గా పెడతారు. కానీ రోడ్ల అడ్లు అసలు పట్టించుకోలేని పరిస్థితి. ఇక్కడ ఉన్నది మా 2-3 రోడ్లు అడ్లు ఉన్నాయి. అయినా ఇక్కడ పట్టించుకోలేని పరిస్థితి. దయచేసి నేను ఒకటే ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాను, రైతులు ఇంత కష్ట పెట్టకండి. దయచేసి ఏదైనా ఉంటే ఈ తొందరగా పని చేయేటట్టు చూడండి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇలా అకాల వర్షం వల్ల అడ్లు మొత్తం ఇలా ఖరాబ్ అవుతున్నాయి, మొత్తం అడ్లు మొలకలు కూడా వస్తున్నాయి. దయచేసి కంట తొందరగా అయినట్టు చూడండి ప్లీజ్.
నిజామాబాద్ గంజ్లో ఈ రాత్రి పడ్డ అకాల వర్షంకి పూర్తిగా అడ్లు నానిపోయినాయి. ఈడ కొనుగోలు కేంద్రం ఉంది కానీ నామకే వాస్తే ఉంది. వీళ్ళు మరీ డిలే చేస్తుర్రు. రోజు ఒక్క లారీ పోతుంది. వేల బస్తాలు ఇక్కడ నానిపోయినాయి రాత్రి వర్షంకి. కానీ కనీసం ఒక్కోళ్ళు కూడా వచ్చి చూసి దీన్ని ఎట్లా చేయాలా అన్న చలనం లేదు. దీనివల్ల రైతులు ఎంతో ఇబ్బంది పడుతుర్రు. 5 నెలలు కష్టపడి వీడికి తీసుకొచ్చి పోస్తే ఈ గవర్నమెంట్ కొంటది కదా అని ఈ అడ్లు నిజామాబాద్లో గంజుల మార్కెట్లో పోస్తే ఈ కొనుడు తర్వాత విషయం, ఉన్న వాటిని కూడా నాశనం చేసిర్రు వీళ్ళు. రాత్రి పడ్డ వర్షంకి ఎక్కడ చూసినా నీళ్ళు, కుప్పలు, తడిసిపోయిన సంచులు. దీనికి ఎప్పుడు పరిష్కరిస్తారు, ఇవి ఎప్పుడు లేపుతారు, ఇవన్నీ ఇంత డిలే చేస్తుర్రు.
గవర్నమెంట్ తక్షణమే చర్య తీసుకు.
ఈ గవర్నమెంట్ని తక్షణమే చర్య తీసుకొని ఇక్కడికి వచ్చి పరిశీలించి ఇవి వెంటనే లేపితే ఇంకా 2 రోజులు వర్షాలు ఉన్నాయట, లేకపోతే ఉన్నాయి కూడా చేతికి వచ్చినవి కూడా గంగలో పోతాయి. ఆ తడిసిన ధాన్యాన్ని కంపల్సరీ కొనాలా, కడత లేకుండా కొనాలా.
తడిసిన ధాన్యాలు కూడా కడతలేవు.
ఈ తడిసిన ధాన్యాన్ని రైతులు ఎంతో పొద్దున రాత్రి ఈడ ఉండి పట్టాలు కప్పి ఇంత జాగ్రత్త తీసుకున్నా కానీ ఇంత తడిసిపోయినాయి. జల్దీ వచ్చి కొనుగోలు కేంద్రాన్ని చాలు చేసి తరుగు లేకుండా లారీలు పెట్టి కొనాలా. రైస్ మిల్లర్లు తొందరగా రెండే రైస్ మిల్లు అలాట్ అయినాయట.
హమాలీ వాళ్ళ సమస్య ఉంది.
హమాలీ లేరు. మళ్ళా ఇందులో హమాలీలు ఒకటే టోలీ నడుస్తుంది. వారం రోజుల నుంచి ఒకటే టోలీ నడుస్తున్నది. రైస్ మిల్లు కూడా రెండే ఉన్నాయట. ఆ రైస్ మిల్ అనేవి పోతున్నాయి. అందులో కూడా ఒక్కొక్క ఒక్కొక్క లారీకి 10 బస్తాలు 15 బస్తాలు కట్ చేస్తుర్రట. ఇప్పుడు ఇంక ఈ తడిసిన ధాన్యాన్ని ఇంకెన్ని సంచులు కట్ చేస్తారో అది తెలియదు. తొందరగా చర్య తీసుకొని స్థానిక ఎమ్మెల్యే కానీ కలెక్టర్ కానీ తొందరగా చర్య తీసుకొని ఈ వడ్లని, ఈ రైతులను కాపాడాలి.
వచ్చే తెలియదాన పోయింది. ఇప్పుడు ఏం వస్తాయో ఏం రావో మాకు తెలియదు. అంతే, మొత్తం అడ్డాన్ని నానిపోయింది.